మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అక్క వాళ్ళ అబ్బాయి స్వామిది ఇరుముడి కార్యక్రమానికి గుట్టపాడు వెళ్ళామని చెప్పాను కదా. అక్కడ ఇరుముడి కార్యక్రమం అయిపోయి భోజనాలు అక్కడే చేసి వచ్చాము. అయితే ఇక్కడ చూడండి, అక్క చెల్లెళ్ళు ఇద్దరు మంతనాలు జరుపుతున్నారు. ఏంటా వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారని వంటగదిలోకి చూస్తే అమ్మ పిన్ని కోసమని పప్పు వేస్తుందండి బాక్స్లో. నాన్న పనికి వెళ్తున్నాడు, నాన్న కోసమని అన్నం వండి పప్పు చేసింది. ఇక పప్పు వాళ్ళ చెల్లికి వేసిస్తుంది అనమాట. పప్పు చేసినా చికెన్ చేసినా ఏదైనా మంచి కూరలు అంటే మాత్రం వాళ్ళ చెల్లికి వేసి ఇచ్చిద్ది. అలాగే తను రోజు గడ్డికి వెళ్తుందండి. గేదెలు ఉన్నాయి, గేదెల కోసం గడ్డికి వెళ్తుంటే పొద్దున్నే ఎప్పుడు వెళ్తుందా చెల్లెలు, టిఫిన్ చేసుకున్నా ఏది చేసుకున్నా మొత్తలో నించొని చిన్నమ్మాయి అని కేకేసి పిలిచిద్ది అనమాట. పిన్ని వచ్చి తింటేనేమో తింటది, లేదంటే కొద్దిసేపు ఇద్దరు మాట్లాడుకొని ఆ తర్వాత పొలం దగ్గరికి వెళ్ళేది పిన్ని. ఇంకా నేను కూడా వాళ్ళతో కూర్చొని వ్యవహారాలు చేస్తూ ఉన్నానండి. ఇక్కడికి వచ్చినప్పుడే తప్పితే నాకు దగ్గరలో వ్యవహారాలు చేయటానికి ఎవరూ ఉండరు. అదేనండి, మాట్లాడుకోవటానికి ఎవరూ ఉండరు. ఇక ఏదో యూట్యూబ్ వీడియోలు చేసుకుంటే చేసుకోవటం, లియో గారితో మాట్లాడుకుంటే మాట్లాడుకోవటం, ఎప్పుడన్నా అక్క అంటే మా తోటికోడలు తనతో మాట్లాడుకోవటం, ఇంకంతే. అయితే అంటారు కదా, మూడు కొప్పులు ఒకసారి చేరితే ఎక్కడెక్కడ వ్యవహారాలు వస్తాయని. ఇక్కడ మేము ఎవరి విషయాలు ఏం మాట్లాడుకోవట్లేదండి. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకునేది ఏంటంటే గేదెల గురించి అండి. ఆ అమ్మ వాళ్ళ ఇంటి ముందు గడ్డి ఉంది కదా, వరల దగ్గర గేదె ఉంటే గడ్డి ఉంటే నాన్న అంటాడంట, ఒక గేదె ఇంటి దగ్గర ఉంటే ఈ చుట్టుపక్కల గడ్డి ఏమి ఉండదు అని నాన్న అంటాడట. మేమైతే వద్దంటున్నాం. ఒక గేదె ఉన్నా రెండు గేదెలు ఉన్నా వాటి చాకిరి మామూలుగా ఉండదు. ఇప్పుడు పిన్ని అయితే కాస్తో కూస్తో చేయగలిగి ఉంది కాబట్టి తను గేదెలని చూసుకోవటం, పొలం పనులు కూడా చేస్తూ ఉంటుంది. అమ్మ అలా కాదు, అమ్మ చాలా కాళ్ళ నొప్పులు వచ్చేసాయి, మోకాళ్ళ నొప్పులు. మీకు అర్థమైతేనే ఉంటుంది. నడిచేటప్పుడు అమ్మ కాళ్ళు వంకరగా పెట్టి నడుస్తుంది అనమాట. పాపం తను కూడా ఎప్పటి నుంచో పని చేసి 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 చాలా అలసిపోయిందండి. మా పిల్లలు పుట్టేంత వరకు కూడా నాట్లకి కలుపులకి పోయింది. మొన్న ఈ మధ్యన అంటే ఒక 2 సంవత్సరాల క్రితం వరకు కూడా కలుపులు తీయటానికి పోయింది. ఇక ఈ మధ్యనే పనులు చాలా తగ్గించింది. మేము కూడా మా నాన్నని అంటుంటాం అనమాట, నాన్న నువ్వు గేదెను కొనిపెట్టి నువ్వు తోటలోకి వెళ్ళటం పొలానికి వెళ్ళటం చేస్తుంటావు, ఆ గేదె దగ్గర పెండకాయలేంటి, నీళ్ళేంటి, మేత ఏంటి, పాలు ఏంటి అన్నీ అమ్మ చూడాలంటే చూడదు, అస్సలు గేదెలే వద్దా నాన్న అని మేము మా నాన్నతో గొడవ పెట్టుకుంటుంటాం అనమాట. ఇప్పుడు మా బలవంతం మీదే గేదెలు లేకోకుండా చేసిండు నాన్న. మేము ఊ అన్నామంటే చాలు గేదె వచ్చి పడనే పడిద్దండి. అట్లా అంటే ఎప్పటి నుంచో వాళ్ళకి గేదెలు ఆవులు అలవాట్లు కదా, పాలు కొనుక్కొని తాగాలంటే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అయినా పర్లేదు, మనకి ఇంటి పక్కన అంటే నా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన వదినే పాలు పోస్తుంది, మంచిగా పోస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. గేదొద్దు ఏమొద్దు అని అనుకొని కొద్దిసేపు వ్యవహారం చేసినాం. ఇక్కడ చూసారా పాము అండి. అయితే ఈ పాము ఏంటో మీకు తెలుసా? పసికర పాము అంటాము. ఇదైతే ఏం చేయదని నమ్మకం. అసలు ఏ పాములు ఏమీ చేయవండి. ఈ పసికర పాము ఏం చేయదని నమ్మకం ఏంటంటే ఇది చెట్ల మీదే ఉంటుంది, కింద నడిచేటప్పుడు ఎక్కడ కింద కనపడదు కాబట్టి, కింద ఉండదు కాబట్టి దానికి ఒత్తిడి తగలదు, మనల్ని ఏం చేయదు. వేరే పాములు అయితే కింద ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి, మనం చూడకుండా తొక్కామంటే కాటేస్తాయి అన్నమాట. ఏదైనా సరే వాటికి ఒక ఒత్తిడి తగిలితేనే అవి మన మీద విరుచుకుపడతాయి. ఇక పిన్ని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ పాము వీడియో తీసిన తర్వాత పడుకున్నానండి. పుట్టిల్లు అయినందుకో ఏమో కానీ ఇక్కడికి వస్తే చాలు ఎక్కడ లేని నిద్ర వస్తుందండి. ప్రశాంతంగా నిద్రపోయాను. ఎప్పుడన్నా పగులు ఎప్పుడో ఒకసారి మాత్రమే పడుకుంటాను, అది కూడా మహా అయితే 5 నిమిషాలు 10 నిమిషాల్లో మేలుకొచ్చేసిద్ది. ఇక్కడ పుట్టిల్లు అయినందుకో ఏమో తెలియదు కానీ ఎప్పుడు పడితే అప్పుడు నిద్ర వస్తుంది. ఎంతసేపు నిద్రపోయినా మేలుకే రాదు, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో సినిమాలో ఒక పాట ఉందిలేండి, అత్తబడి అమ్మ వలె మెత్తనమ్మా హాయిగా ఆడుకొని నిద్రపోమ్మా అన్నట్టు పుట్టింటికి వస్తే చాలు హాయిగా నిద్ర పట్టిద్దండి, ఎందుకో అర్థం కాదు. ఇక పప్పు మిక్సీ పట్టేశాను కదా, గారెలు వేస్తున్నాను. నాన్న పనికి వెళ్ళాడని చెప్పాను కదా ఇందాక, పనికి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చారండి. అంటే దగ్గరే పనికి వెళ్ళింది. అయితే చాలామంది మన వాళ్ళు అంటారు, మీరు చాలా కష్టపడతారు, మీరు అసలు ఖాళీగా ఉండరా, ఎప్పుడూ పనులు చేస్తానే ఉంటారా అని మీరు అంటారు కదా. నాకు అట్లేం అనిపించదండి. నాకు అమ్మా నాన్న చూస్తే వామ్మో వాళ్ళకున్న ఓపిక మనకు ఉండదేమో అనిపిస్తుంది. అమ్మ ఇప్పటికీ కూడా ఆ మోకాళ్ళ నొప్పులైనా ఆ కాళ్ళు ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది. ఇక నాన్న అంటారా, తనకున్న భూమి వరి పండించుకొని ఆ పని చేసిన నాళ్ళు చేస్తాడు. ఇక వరి పొలంలో పనులు అయిపోయినాయి అంటే చాలు వేరే వాళ్ళకి మందు చల్లడానికి, మందు కొట్టడానికి ఇట్లా ఏదో ఒక పనికి వెళ్తానే ఉంటాడండి. ఇప్పుడు కూడా పనికి వెళ్ళొచ్చాడు మధ్యాహ్నం భోజనానికి. ఇక 2 గారెలు పెట్టి అన్నం పెట్టాము. అంటే 2 గారెలే అంటే ఎక్కువ పెట్టొద్దండి, మంచినీళ్ళు అవుతాయి పనికి వెళ్తే, వద్దమ్మ 2 గారెలు పెట్టి అన్నం పెట్టమని అంటే అమ్మేమో అన్నం పెట్టేసింది. ఇక నాన్న అన్నం తిన్న తర్వాత తనతో పాటు పనికి వెళ్ళే వాళ్ళు వస్తారని కూర్చొని ఎదురు చూస్తుండండి. మేము గారెలు తింటుంటే మళ్ళీ నా దగ్గర ఒక గారె ముక్క తీసుకొని తిన్నాడు. ఇక ముగ్గురు మాట్లాడుకుంటూ గారెలు తింటూనే ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా గారెలేనంటే ఈ గారెలకు ప్రత్యేకమని ఇంతకుముందు కూడా చెప్పాను కదా. గారెలు అంటే అంత ఈజీ ఏం కాదు. మరి పకోడీలు వేసామనుకోండి అసలు పకోడీలే తొందరగా అయిపోతాయి. అదే గారెలు అనుకోండి పప్పు నానబెట్టాలి, కడగాలి, మిక్సీ పట్టాలి, గారెలు వేయాలి. పకోడీలకైతే అంత శ్రమ ఉండదు కదా. ఉల్లిపాయలు ఒక పావు కేజీ కోసేసి ఉల్లిపాయ ముక్కల్లో పిండి వేసేసి జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ వేసేస్తే తొందరగా అయిపోతాయి. కానీ గారెలే కొంచెం కష్టం. కాకపోతే గారెలు అంటే ఇష్టంగా తింటామని మా అమ్మ చెప్పా పెట్టకుండా పప్పు నానబోసిందండి.
సరేలేండి, ఇలాంటి అవకాశాలు ఎప్పుడు వస్తాయి చెప్పండి. అంటే తినే విషయం కాదండోయ్, తినటం ఎక్కడున్నా తింటాం. ఈ రోజుల్లో తినకుండా ఎవరు ఉంటున్నారు? ఎవరికి ఇష్టం వచ్చింది కావాలంటే అప్పటికప్పుడే చేసి పెట్టుకుంటున్నారు. తినడం గురించి కాదు. అలా కూర్చొని అలా ప్రశాంతంగా మాట్లాడుకోవటం అంటే అందరికీ ఇష్టమైద్ది కదా. ఇప్పుడు అమ్మా నాన్నకి చిన్నిగాడు అప్పుడప్పుడు వచ్చి ఇట్లా మాతో కొద్దిసేపు సరదాగా గడిపి వెళ్తుండన్న ఆలోచన ఉంటుంది. మాకు కూడా అమ్మా నాన్న ఒంటరిగా ఉన్నారే, అప్పుడప్పుడు పోవాలి కదా
అని ఆలోచన ఉండే కంటే ఇలా అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళతో పాటు కొద్దిగా గడిపి రావడం సంతోషం అనిపించింది కదా. ఇక నాన్న పనికి వెళ్తున్నాడని చెప్పాను కదా, మధ్యాహ్నం భోజనానికి వచ్చిండు. ఇక నాన్నతో పాటు పనిచేసే వాళ్ళు కూడా వచ్చారండి. నాన్న పనికి వెళ్తున్నాడు. అయితే ఆ కవర్ చూసారా, కవర్లో బాటిలు, మంచినీళ్ళ బాటిల్ అండి. నాన్నకి ఎప్పుడు కూడా ఒక సంచి ఉంటుంది, బండికి లేదా సైకిల్కి తగిలిచ్చి ఉంటుంది. కానీ ఆ సంచి ఏమో ఈ మధ్యనే మాకు బంజర కూరగాయలు తీసుకొచ్చారనుకుంటా, నేను ఇటం మర్చిపోయాను. ఇప్పుడు బాటిల్ ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టుకెళ్ళాలని ఆ కవర్లో పట్టుకొని వెళ్తుండు. ఇక నాన్న వాళ్ళు వెళ్ళిపోయారండి. కొద్దిసేపు అలా కూర్చొని అమ్మ నేను మాట్లాడుకొని ఇంట్లో పనులు చేసేసాము.
ఇక్కడ చూసారా, అమ్మ నాకు ఇష్టమైంది కొనడం కోసం అక్కడ మొత్తలోనే నించొని ఎదురు చూసిందండి ఇప్పుడు దాకా. ఈ మధ్యన ఊర్లల్లోకి సిటీల్లో ఎక్కడైనా సరే ఏదన్నా అమ్మాలంటే మైకులు పెట్టుకొని వస్తున్నారు కదా. ఊరికి ఎటో ఒక్క చివరన కొద్దిగా వినపడిందండి, స్వీట్ కార్న్, మొక్కజొన్న కంకులు కేజీ అయితే 50 రూపాయలు, 3 కేజీలు అయితే 150 రూపాయలు అనుకుంటూ వచ్చారండి.
కేజీ
నాకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం, అందుకనే అమ్మ అవి ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసుకుంటూ ఉంది. ఇదిగోండి తీసుకుంటుంది. అయితే ఎక్కువ ఏం తీసుకోలేదండి, ఎవరో ఇష్టంగా తినరు, నేను తప్పితే ఈ స్వీట్ కార్న్ ఎవరు ఎక్కువ ఇష్టంగా తినరు కాబట్టి ఓన్లీ కేజీ వరకే తీసుకుంది. నేనే తీసుకోమన్నా, 2 కేజీలు అంటే 100 రూపాయలకి 3 కేజీలు తీసుకుంటున్నాను అమ్మ.
వద్దొద్దులే
వద్దులే అమ్మ, ఎవరు తినరు, మీరెవరు, నేను ఒక్కదాన్నే తినేది, ఎందుకని తీసుకొని ఎండబెట్టి మళ్ళీ పారేయటం తప్పితే ఏముంటుంది, వద్దులే అని చెప్పాను. కింద ముందు చిక్కుడు తీగ చూసారు కదా, అది వాటర్ యాపిల్ చెట్టు అండి. వాటర్ యాపిల్ చెట్టుకి చిక్కుడు తీగ పెంచారు, చక్కగా గుమ్మటంలా తయారయ్యింది చిక్కుడు తీగ చెట్టుతో పాటు. ఇక వేట మొదలెట్టామండో, కూరగాయల వేట. ఈ సంవత్సరం కూరగాయలు చాలా తక్కువ అండి, ఎందుకంటే
ఈ కూరగాయలు పండించిన ప్లేస్లో వడ్లు ఎండబోయాలనుకుంటున్నండి నాన్న. అంటే వరి కోత కోస్తారు కదా, వరి కోత కోసిన తర్వాత అప్పటికప్పుడే కోసిన వడ్లకి ఒక రేటు, ఎండకి ఎండబెట్టిన వాటికి ఒక రేటు ఉంటుంది. కాబట్టి ఇక నాన్న ఈ ప్లేస్ అంతా కూడా ట్రాక్టర్ పెట్టి డోజర్ పెట్టి నెట్టిచ్చేసి శుభ్రంగా సమానంగా చేసేసి వడ్లు పోయాలని చూస్తుండు. కాబట్టి ఇప్పుడు కాకరతీగ ఉంటుందో పోద్దో తెలియదు. కాకరతీగ అయితే ప్రస్తుతానికి మంచి కాయలు కాస్తుంది.
కానీ పోయిన సంవత్సరం టమాటా వేసిన ప్లేస్లో కూడా మొక్కలు మొలిచాయి కదా అని అవన్నీ కూడా మందు కొట్టేసి ఇక వడ్లు పోసుకునే విధంగా చెయ్యాలి అంటుండు. మరి ఏం చేస్తాడో ఏమో ఇక తెలియదు. కాకరకాయలు కోయటం అయిపోయింది, వంకాయలకు వస్తున్నానండి. వంకాయలు అయితే భలే లేతగా ఉన్నాయి. అలాగే కాకరకాయలు కూడా చాలా దొరికినాయి. కాకరకాయ కూర చేయాలా పచ్చడి చేయాలా అర్థం కావట్లేదు. ఇందాక పసికర పాము ఎక్కింది కదా, ఈ చెట్టు అండి నిమ్మ చెట్టు. కాకపోతే పాము అక్కడ ఉండదులేండి, వెళ్ళిపోద్ది. అది ఎక్కడా ఒకసారి నిలవదు కదా, బర్ర బర్ర వెళ్ళిపోతూనే ఉంటుంది. నిమ్మకాయలు కోసుకుంటున్నానండి. వేడి నీళ్ళల్లో తాగుతాం కదా నిమ్మకాయలు, కాబట్టి రోజులు లెక్క పెట్టుకొని అంటే 15 కాయలు కొయ్యి నాన్న, 15 రోజులకు సరిపోద్ది అని చెప్తున్నాను. నాన్న కూడా అట్టే కాయ కాయ లెక్క పెట్టి చూస్తుండండి. నిమ్మకాయలు కూడా చాలా బాగున్నాయి కదా. ఉదయాన్నే వేడి నీళ్ళల్లో నిమ్మకాయ పిండేసుకొని కొద్దిగా తేనేసుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదంట. అందుకని నేను కరెక్ట్గా 15 కాయలు లెక్కేసి మరీ కోసాను. కానీ నాన్న ఊకోకుండా మళ్ళీ పైన ఒక 3-4 కోసాడండి. నిమ్మకాయలు, కాకరకాయలు, వంకాయలు కోసుకున్నాను. అవి కోసుకొని ఇటు వచ్చేస్తుంటే అమ్మ చూడండి బొప్పాసికాయ కోసింది. ఈ బొప్పాసికాయకి చాలా పేర్లు ఉన్నాయి అనుకుంటా. బొప్పడికాయలు అని కొంతమంది అంటారు, బొప్పాయి కాయ అంట కొంతమంది అంటారు, పప్పాయ అని కొంతమంది అంటారు. ఏదేమైతే లేని కానీ చెట్టు చూడండి చాలా చిన్నగా ఉంది, కాయలు చూస్తేనేమో చాలా పెద్దగా ఉన్నవి. ఈ వీటితో ఏదో ఒక కూర కానీ స్వీట్ కానీ కంపల్సరీగా చేయాలని
ఆ రోజు ఉదయం అమ్మతో అన్నాను. నేను అలా అన్నానో లేదో నేను ఎక్కడ మర్చిపోతానో అని మేము నిమ్మకాయలు కోస్తుంటే అమ్మేమో ఈ బొప్పడికాయ కోసిందండి. పాలు చూడండి ఎలా కారుతున్నాయో. ఆరోగ్యానికి బొప్పడికాయ చాలా మంచిది. మేమైతే బొప్పాయికాయ అంటాము. ఒక్కో ప్రదేశం బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఎలాగ పిలిచినా ఈ బొప్పాయికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. కూరగాయలన్నీ కోసేసుకున్నామండి. ఈ లోపే మా వారు వచ్చేసారు. అన్నీ సంచిలో పెట్టేసుకొని సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేసాం. ఇదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో. వీడియో నచ్చితే లైక్ కొడతారు కదా.